కలడంబోధి గలండుగాని కలడాకాశంబునం గుంభినిం కలడగ్నిన్ దిశలంబగళ్ళనిలన్ ఖద్యోత చంద్రాత్మలం గలడోంకారమునం త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటం గలడీసుండు గలండు తండ్రి వెదకుగానేల నీయాయడన్. ఇది బమ్మెరపోతన ఆంధ్ర మహాభాగవతంలోనిది. దీని అర్థం ఏమిటంటే, పరమేశ్వరుడు అన్నిటా అంతటా నిండి ఉన్నాడు. పరమాత్మ బాహ్యస్వరూపం ప్రకృతి, ప్రకృతి ఆంతరంగిక రూపం పరమేశ్వరుడు, ప్రకృతి పరమేశ్వరమయం. భారతీయులు పంచభూతాలను ఆది పరాశక్తి రూపాలుగా భావిస్తారు. సర్వాంతర్యామి అయిన భగవంతుడు ఈ లోకానికి అంతరాత్మ. అతడే సర్వజ్ఞుడు, లోకరక్షకుడు. తొలి వైదిక సంస్కృతిలో ప్రజలు ప్రకృతి దేవతలనే ఆరాధించేవారు. ఇంద్రుడు, అగ్ని, పృథ్వీ, సోమ, వాయు, సూర్యుడు ప్రధాన దేవతలు. వైదికార్యులకు ఇంద్రుడు ప్రధాన దైవం. అతడు వర్షాన్ని కురిపించే దేవత. అతడు అంతరిక్ష దేవత. వరుణుడు కూడా ఆకాశదేవమే. అతణ్ణి నైతిక దేవతగా వేదం ప్రస్తుతించింది. మిత్రుడితో పాటు వరుణుణ్ణి స్తుతించిన శ్లోకాలు వేదంలో చాలా కనిపిస్తాయి. అగ్ని పృథ్వీస్థాన దేవత. యజ్ఞానికి ప్రతినిధి రూపమే అగ్నిదేవత. సూర్యుడు సౌర్యదేవత. తొలి వేదకాలంలో విష్ణువు కూడా సౌరదేవతల్లో ఒకడు. యముడు పితృలోకాధిపతి. మలివేదకాలం నాటికి త్రిమూర్తులు అనే భావన స్థిరపడింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టి స్థితి లయకారకులుగా పరిగణిస్తున్నాం. త్రిమూర్తుల్లో ప్రతి ఒక్కరూ ముగ్గురిని సందర్శించగల విలక్షణ భావన హిందువులది. ప్రతి పురాణం ఏదో ఒక దేవుడి ప్రధాన అవతారం లేదా ప్రతీకాత్మక రూపానికి ప్రాముఖ్యం ఇస్తుంది. విష్ణు సంబంధమైన పురాణాలు, శివతత్వ సంబంధమైన పురాణాలు, శక్తి సంబంధమైన పురాణాలు కూడా ఉన్నాయి. పురాణాలకు అనుబంధంగా ఉపపురాణాలు ఉన్నాయి. గణేష పురాణం వంటివి ఉపపురాణాల్లో చేరతాయి. పరమాత్మ కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో జంతు రూపంలోనో మానవ రూపంలోనో జన్మించి పాపాత్ముల్ని శిక్షించి ధర్మాన్ని ప్రతిష్ఠిస్తాడు. సాధకుల మానసిక స్థాయిని బట్టి ఎవరికి వారు తమకు ఇష్టమైన దైవం మీద మనసు నిలిపి ధ్యానం చేస్తారు. భారతీయ పురాణాలు, ఇతిహాసాలు అసంఖ్యాక దైవాలు, దేవతల కథల్ని పేర్కొన్నాయి. అనేక గాథల్లో దేవతలు తమ సంచారంలో ఉపయోగించే వాహనాల గురించి వివరించాయి.
దేవతలు తమ అవసరం ఉన్న చోట తాము వెళ్లాలనుకున్న ప్రదేశాల్లో క్షణాల్లో ప్రత్యక్షం కాగలిగిన శక్తిమంతులు. కానీ వారి దైనందిన సంచారానికి వాహనాలను ఉపయోగిస్తారు. వివిధ స్థాయిల్లోని దైవాలు తమ తమ ప్రత్యేక వాహనాల సేవలు వినియోగించుకుంటారు. ఈ దేవతల వాహనాలన్నీ దివ్యశక్తులు, జ్ఞానం కలిగిన జీవులు. అవి కూడా దేవతా స్వరూపాలుగా పూజలందుకుంటున్నాయి. తమను వాహనంగా చేసుకున్న దేవతల విశిష్ట గుణాలకు జీవులు ప్రతీకలుగా గోచరిస్తున్నాయి. దేవతల వాహనాలుగా ప్రసిద్ధికెక్కిన జంతువులు, పక్షుల గురించి మనం తెలుసుకుందాం. ఆయా జంతు విహంగాల ఆవిర్భావాన్ని, అవి ఉత్కృష్ట స్థితిని పొందిన క్రమాన్ని వివరించే ప్రయత్నము కూడా మనం చేద్దాం, పరిశీలిద్దాం. భక్తులకు వారి దైవాలకు మధ్యవర్తులుగా ఈ దివ్య వాహనాలు వ్యవహరిస్తున్నాయి. భక్తుల విన్నపాల్ని, కోరికల్ని తమ యజమానులైన దేవతలకి ఇవి నివేదిస్తాయి. ఈ వాహనాలు తమ సేవలు అందుకుంటున్న దేవతల్లో అవిభాజ్యమైన భాగంగా సృష్టి అంతం వరకు కొనసాగుతాయి. హైందవ దేవతాగణాల్లో త్రిమూర్తులు ప్రధాన దైవాలు. ప్రధాన ద్వితీయ శ్రేణి స్త్రీ పురుష దైవాలకు వాహనాలుగా ఉదాత్త స్థానాన్ని పొందిన జంతువులు, పక్షులు కొన్ని విశిష్ట గణాలకు ప్రతీకలుగా నిలిచాయి. ఆ వాహనాల గురించి మనం సవివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనం వినాయకుడి వాహనం గురించి తెలుసుకుందాం. వినాయకుడి వాహనం మూషికం, అంటే ఎలుక. వినాయకుడు సకల దేవతాగణములకు అధిపతి. అన్ని కార్యములకు, పూజలకు ప్రథమంగా పూజింపవలసిన వాడు. విజయానికి, చదువులకు, జ్ఞానానికి దిక్కైన దేవుడు. అన్ని అడ్డంకులు తొలగించువాడు. వినాయకుడు నమ్మిన వారికి సర్వమంగళప్రదుడు. హిందూ మతంలో పూజించబడే అనేక దేవతామూర్తుల్లో దాదాపు అన్ని సంప్రదాయాల్లోనూ అన్ని ప్రాంతాలలోనూ బహుళంగా అర్చించబడే దేవుడు వినాయకుడు. శైవం, వైష్ణవం, శాక్తేయం, జైనం, బౌద్ధంలోనూ భారతదేశం వెలుపల అనేక దేశాలలో వినాయకుడి అర్చన విశ్వవ్యాపితమై ఉన్నది. వినాయకుడు పార్వతీదేవి సృష్టి అని మనకందరికీ తెలిసినదే. శివపురాణం, లింగపురాణం, వరాహపురాణం, విష్ణు పురాణం మొదలగు పురాణాల్లో వినాయకుడి జన్మ వృత్తాంతం వివిధ రకాలుగా వర్ణించబడినది. గణేష పురాణం, ముద్గల పురాణంలో వినాయకుడి గురించి ఇలా పేర్కొనబడింది.
శివపురాణంలో పేర్కొనబడిన వినాయకుడి జన్మ వృత్తాంతం జనబాహుళ్యంలో బహుళ ప్రజాదరణ పొందింది. ఒకనాడు పార్వతి కైలాసంలో స్నానమాచరించాలని తలచి అనుకోకుండా ఎవరైనా వస్తే వారిని అడ్డగించుటకు తాను అంతకుముందు తన వంటికి రాసుకున్న పసుపుతో పిల్లవాడి బొమ్మను తయారు చేసి ప్రాణం పోసిన అందమైన వినాయకుణ్ణి నియోగించింది. ఇంతలో శివుడు వచ్చి లోపలకు ప్రవేశింప ప్రయత్నించాడు. వినాయకుడు శివుడు ఎవరో తెలియక తల్లి ఆజ్ఞ ప్రకారం అడ్డగించాడు. శివుడు కోపంతో తన త్రిశూలంతో ఆ బాలుడి శిరమును ఖండించాడు. ఇంతలో పార్వతి వచ్చి చనిపోయి పడి ఉన్న కుమారుడి మొండెమును చూసి విలపించి శివుని మీద ఆగ్రహించి తన కుమారుణ్ణి పునర్జీవుణ్ణి గావింపమని వేడుకున్నది. దురదృష్టం కొద్దీ శివుని త్రిశూలం యొక్క అమితమైన శక్తి వలన ఖండించబడిన శిరము ఎంతో దూరాన పడి ఎంత వెతికినను ఆ శిరము కనిపించలేదు. బ్రహ్మదేవుని సలహా మేరకు ఉత్తర దిక్కు వైపు శిరము పెట్టి ఉన్న ఏ ప్రాణి శిరమునైనా ఖండించి జరపవలసి వచ్చింది. శివగణములు చనిపోవుటకు సిద్ధంగా ఉండి ఉత్తర దిక్కులో శిరముండిన ఒక ఏనుగు తలను ఖండించి శివునికి అందజేశారు. శివుడు ఆ తలను వినాయకుడు మొండెమునకు అతికించి బాలుడిని బతికించాడు. అటులా వినాయకుడు మానవ ముండెము ఏనుగు తలతోటి ఒక విచిత్ర రూపం సంతరించుకున్నాడు. తల్లిదండ్రులైన ఆది దంపతుల దీవెనలతో దేవగణాధిపత్యం పొంది విచిత్ర రూపంతో భారీ కాయంతో వినాయకుడు మనకు గోచరిస్తాడు. దేవుళ్ళు చాలామంది జంతువులను పక్షుల చేతను వాహనాలుగా చేసుకున్నారన్న విషయం మనకు తెలిసినదే. మానవ మొండెం, ఏనుగు తల, పెద్ద బొజ్జతో విచిత్ర రూపంలో ఉన్న వినాయకుడు వాహనం మూషికం. మూషికం మిగతా జంతువులతో పోలిస్తే చాలా చిన్నది. భారీ కాయంతో వినాయకుడు మూషిక వాహనం మీద ఎలా స్వారీ చేస్తాడు, ఎలా ప్రయాణిస్తాడు అని ఆలోచించినప్పుడు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. వినాయకుడు భారీ కాయుడైన మూషిక వాహనం మీద ప్రయాణించేటప్పుడు తేలిక అవుతాడట. తన భారీ శరీరాన్ని సూక్ష్మపరుస్తాడట. మూషిక వాహనం గురించి మనం ఈ కథను తెలుసుకుందాం. గజాసురుడనే రాక్షసుడు తన గురువు శుక్రాచార్యుల వారి ఆదేశంతో శివుడి గురించి కఠోర తపస్సు చెయ్యగా శివుడు అనేక వరాలు ప్రసాదించాడు. శివుడి వరగర్వంతో గజాసురుడు ముల్లోకాలను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. దేవతలు ఇంద్రునితో మొరపెట్టుకొనగా తన వల్ల కాదని కైలాసానికి వెళ్ళి వినాయకుడికి మొరపెట్టుకోమని చెప్పగా అందరూ కలిసి వినాయకుని ప్రార్థిస్తారు. వినాయకుడు గజాసురుని నగరాన్ని ముట్టడించి యుద్ధం చేస్తాడు. కానీ గజాసురుణ్ణి శివుని వరం వల్ల సాధారణ ఆయుధాలు ఏమీ చేయలేకపోతాయి. అప్పుడు వినాయకుడు తన దంతాల్లో ఒకదానిని విరిచి అతని అనుచర రాక్షసులను సంహరిస్తాడు. గజాసురుడు మూషిక రూపం ధరిస్తాడు. వినాయకుడు తక్షణమే ఆ మూషికంపై ఆసీనుడవుతాడు. అప్పటి నుండి గజాసురుడు వినాయకుడి వాహనంగా మారిపోయాడు. అహంకారులను అణచే విధంగా వినాయకుడు గజాసురుని ఆయన పాదాల దగ్గర ఉంచాడు. ఎలుకలు సామాన్యంగా చీకట్లో గమ్యం లేకుండా పరిగెడుతుంటాయి. మన మానవ కోరికలు కూడా అలాగే అమితంగా ఉంటూ ఉంటాయి. అటువంటి అనంతమైన కోరికలను అదుపులో పెట్టుకుని మానవ జీవితానికి ఒక ధ్యేయం ఏర్పరచుకోమని వినాయకుడు తన భక్తులకు ఉపదేశిస్తాడు. ఎలుకలు చిన్నపాటి రంధ్రాల గుండా కూడా నడయాడతాయి. ఎలుక వాహనం మీద ఉన్న వినాయకుడు ప్రపంచంలో ఉన్న ఏ మూలకైనా వెళ్ళగలడని మనకు తెలియజేస్తున్నాడు. వ్యవసాయాధార ప్రపంచంలో ఎలుకలు చేసే నష్టాలు పొలాల్లో కానీ గోదాముల్లో కానీ అనన్యం. వినాయకుడు అట్టి మూషికాన్ని వాహనం చేసుకుని దానిని అదుపులో ఉంచి మనందరకు వ్యవసాయ పంటలను రక్షించడానికి అనుగ్రహిస్తున్నాడు. అతి చిన్న వాహనంతో ఎక్కడెక్కడో అన్ని లోకాలు తిరుగాడగలిగిన దేవుడిగా వినాయకుడు ప్రసిద్ధిగాంచాడు. తెలుగునాట ప్రముఖ కవిగా ప్రసిద్ధిగాంచిన కరుణశ్రీ బిరుదాంకితులు శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వినాయకుడి గురించి వ్రాసిన పద్యంలో ఎలుక గుర్రము మీద ఏడేడు భువనాలు పరుగెత్తి వచ్చిన పందెకాడు అని ప్రశంసిస్తారు.